అఖండ భారతావని కోసం ప్రాణాలర్పించిన భరతమాత ముద్దుబిడ్డ జనసంఘ్ వ్యవస్థాపకులు డాక్టర్ శ్యాం ప్రసాద్ ముఖర్జీ జయంతిని వేడుకలను RajannaSircilla జిల్లా చందుర్తిలో భాజపా నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆ మహనీయునికి నమస్సుమాంజలు తెలియజేస్తూ వేములవాడ నియోజకవర్గంలోని చందుర్తి మండలం కేంద్రంలో bjp నేత డాక్టర్ చెన్నమనేని వికాస్ నేతృత్వంలో మొక్కలు నాటి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో bjp నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రకాష్ ముఖర్జీ మరి దేశం కోసం మరి వారు జమ్మూ అండ్ కాశ్మీర్లో మరి జూన్ ఇరవై మూడో తారీఖు నాడు వారు చనిపోవడం జరిగింది. వారి స్మారకార్థం మరి నరేంద్ర modi గారు పిలుపు మేరకు బలిదాన్ దివస్ ఉత్సవాల సందర్భంగా ఈరోజు చందుర్తి మండల హెడ్ క్వార్టర్స్లో మొక్కలు నాటడం జరిగింది. మరి శ్యామా ప్రకాష్ ముఖర్జీ మనం మర్చిపోవద్దు, ఒక ఫ్రీడమ్ ఫైటర్. మరి ఏక్ దేశ్ దో విధాన్ దో ప్రధాన్ దో నిషాన్ నహి చెలేగా నహి చెలేగా అని నినాదంతో జమ్మూ అండ్ కాశ్మీర్లో వెళ్ళి మరి ప్రాణత్యాగం చేసిన మహోన్నత వ్యక్తి శ్యామా ప్రకాష్ ముఖర్జీ. అందుకే మనం మర్చిపోకుండా మన ఈరోజు మాకే నామ్ ఏక్ పేడ్ అనే ఉద్దేశంతో నరేంద్ర modi గారి పిలుపు మేరకు ఈ కార్యక్రమం చేస్తున్నాము. తల్లి ఎలా అయితే కుటుంబాన్ని కాపాడుతుందో ఒక చెట్టు కూడా సమాజాన్ని కాపాడుతున్న ఉద్దేశంతో మరి వారిని స్మరించుకుంటూ ప్రతి ఒక్క గ్రామంలో మరి కార్యకర్తలకు ప్రజలందరికీ నరేంద్ర modi గారి పిలుపు మేరకు ఈ కార్యక్రమం చేస్తున్నాము. అందరు చేస్తే మరి మన ఆరోగ్యం, పర్యావరణం బాగుంటుందని ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపడుతున్నాం. అన్ని అందరూ ప్రతి ఒక్క సంవత్సరం ఇలాంటి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.